హలో అండి, welcome back to our channel Good Energy Tarot. So ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఇది మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. సో రెజనేట్ అవ్వకపోతే అంటే ఈ మెసేజెస్ నాకే అని చెప్పి మీరు ఫోర్స్గా ఫిట్ చేసుకోవడానికి అయితే చూడొద్దు. ఒకవేళ రెజనేట్ అయితే మీకే, హండ్రెడ్ పర్సెంట్ మీకే. And thank you so much. అందరూ లైక్ చేస్తున్నారు, కమెంట్ చేస్తున్నారు. ఇలాగే లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. అలాగే రీయూనియన్ సంబంధించి కానీ and call manifestation, money manifestation సంబంధించి వివరాల కోసం వాట్సాప్ చేయండి. డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది. ఓకే, సో let's see me messages ఏంటో చూద్దాం. సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది అండ్ ప్రజెంట్ ఏం జరుగుతుంది, ఫ్యూచర్ తర్వాత చూద్దాం. మీరు కానీ మీ పర్సన్ కానీ gemini ఉండొచ్చు. ఓకే, రీసెంట్ పాస్ట్లో అయితే మీ ఇద్దరి మధ్య చాలా ప్యాషన్ ఉంది. మీరిద్దరికీ ఒకరంటే ఒకరు ఇష్టం ఉంది. బట్ సమ్ డెసిషన్ మేకింగ్ వల్ల మీ ఇద్దరికి ఒక చిన్నపాటి ఇష్యూ వచ్చి ఉండొచ్చు. జడ్జ్మెంట్, ఒకరు తీసుకున్న నిర్ణయం ఇంకొకరికి ఇష్టం లేకపోయి ఉండొచ్చు. బట్ మీ ఇద్దరి మధ్య ఉన్న ప్యాషన్ వల్ల, ఇష్టం వల్ల రీసెంట్ పాస్ట్లో మీ బాండ్ అనేది చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. సో నేను ఇక్కడ జడ్జ్మెంట్ క్లారిఫై చేయాలనుకుంటున్నాను. యా, డెసిషన్ మేకింగ్ ఖచ్చితంగా ఇద్దరినట్టుగా ఇద్దరికి డిఫరెంట్ ఒపీనియన్స్ ఉన్నాయి. ఒకరు ఒక డెసిషన్ అంటే ఇంకొకరు ఇంకో డెసిషన్ గురించి ఆలోచించారు. సో దానివల్ల మీకు ఇష్యూస్ వచ్చి ఉంటాయి. బట్ స్ట్రాంగ్ బాండ్ అయితే ఉంది మీ ఇద్దరి మధ్య. But present the Empress and Seven of Wands. So clarify చేద్దాం. Okay, temperance. So ఇక్కడ రైట్ నో ఏం జరుగుతుందంటే నేను చెప్పిందే వినాలి, ఒక స్ట్రబన్ ఎనర్జీ అయితే ఉంది. ఒకరైతే చాలా మొండిగా ఉంటూ తను ఏమనుకుంటున్నారో కూడా బయటికి చెప్పాలనుకోవట్లేదు. ఒక పర్సన్ రిలేషన్లో ఫోర్ ఆఫ్ పెంటికల్స్, నేను ఇంకా ఎక్స్ప్రెస్ చేయను, నేను చేసి చేసి అలసిపోయాను, ఇంకా నేను ఎక్స్ప్రెస్ చేయాలని కూడా అనుకోవట్లేదు అని ఎంప్రెస్ ఎనర్జీలో ఉంటూ స్ట్రబన్గా ఉన్నారు వేరే పర్సన్తో. ఇంకొక పర్సన్ కూడా ఆల్మోస్ట్ ఓకే, కొంచెం నెమ్మదిగా ఉన్నా సరే ఓకే నాది మిస్టేక్ ఏమీ లేదు, నువ్వు అంత స్ట్రబన్గా ఉంటే నేనేం చేయలేను. సో ఇక్కడ ఏంటంటే డిఫరెంట్ ఒపీనియన్స్ ఉండడం వల్ల పాస్ట్ ఎనర్జీ కూడా ప్రజెంట్లో కంటిన్యూ అయింది. మీ మధ్య బాండ్ అయితే ఉంది. ఇక్కడ పేషెన్సీ is the key అనమాట. సో ఇలాంటి టైంలోనే పేషెన్సీగా ఉండాలి. కొన్ని ఇష్యూస్ అయితే నాకు కనిపిస్తున్నాయి. మీరు కానీ మీ పర్సన్ కానీ Aquarius అయి ఉండొచ్చు. సో అసలు మీ పర్సన్ మీ గురించి ఏం థింక్ చేస్తున్నారు, వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటో చూద్దాం. మీ person current feelings and true intentions. Under the deck three of swords. Okay. So మీ ఇద్దరి మధ్య ఉన్న క్లాషెస్ వల్ల మీ పర్సన్ అయితే చాలా సఫర్ అవుతున్నారు. ఖచ్చితంగా మీ స్టెబిలిటీలో ఎక్కడైనా ఇష్యూస్ వస్తాయా, మీ రిలేషన్షిప్లో ఎక్కడైనా ఇష్యూస్ వస్తాయా అని చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే ఫోర్ ఆఫ్ వాండ్స్ అనేది మ్యారేజ్ ఆ స్టెబిలిటీకి సంబంధించిన కార్డ్. ఖచ్చితంగా ఈ డిఫరెంట్ ఒపీనియన్స్ ఉండడం వల్ల మీ పర్సన్ సఫర్ అవుతున్నారు, అలాగే మీ రిలేషన్షిప్ కూడా సఫర్ అవుతుంది ఇక్కడ. అంటే మాట్లాడుకోకుండా ఉండడం, కమ్యూనికేషన్ గ్యాప్ రావడం, ఇవన్నీ కూడా మీ పర్సన్కి ఇష్టం లేవు. ఎందుకంటే మీ పర్సన్కి మీరంటే చాలా చాలా ఇష్టం. టూ ఆఫ్ కప్స్, ఎందుకంటే ace of cups, nine of cups and eight of pentacles me person current feelings. Ace of cups అంటేనే చాలా చాలా ఇష్టం ఉన్నట్టు మీరంటే. అండ్ ఈ రిలేషన్షిప్ కోసం తను చాలా వెయిట్ చేశారు, చాలా ప్రే చేశారు, ఆశపడ్డారు. అండ్ తను ఈ రిలేషన్షిప్లో కూడా సీరియస్గా ఉండాలని అనుకుంటున్నారు. ఎందుకంటే ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ అనేది సీరియస్ గా గురించి ఆలోచించేటప్పుడు వచ్చే కార్డ్ ఇది. ఖచ్చితంగా తనైతే సీరియస్గానే ఉన్నారు. బట్ తనకి ఒకటే ఏంటంటే నా మాట ఎందుకు వినట్లేదు, సో నా మాట వినొచ్చు కదా అనే ధోరణిలో మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. అండ్ తన ఇంటెన్షన్స్ కూడా king of pentacles, the fool and four of swords. Maybe మీతో మాట్లాడకుండా ఉండక ఉండొచ్చు ఇప్పుడు రైట్ now, but తను మీ గురించే ఆలోచిస్తున్నారు. అండ్ the pool, okay, ఏదైతే ఇప్పుడు ఇష్యూస్ ఉన్నాయో దాన్ని రిజాల్వ్ చేసి ఒక న్యూ బిగినింగ్ కావాలని ఆలోచిస్తున్నారు. అండ్ ఎస్, ఈ రిలేషన్షిప్ గురించి తను ఎంతవరకు చేయాలో అది చేయాలని ఆలోచిస్తున్నారు. ఇక్కడ చాలా చాలా పాజిటివ్గా వచ్చింది. ఎవరైతే వీడియో చూస్తున్నారో మీ పర్సన్ కోసం ఖచ్చితంగా తను చాలా హానెస్ట్. మేబీ మీతో మాట్లాడకపోయినా మీ గురించి ఆలోచిస్తున్నారు ఇక్కడ. బట్ ఒకటే ఏంటంటే ఇక్కడ ఇగో క్లాషెస్ వచ్చినాయి. నేను చెప్పిన మాట తను వింటుందా, తను చెప్పిన మాట నేను వినాలా అనే ఒక దగ్గరే ఇక్కడ బ్లాకేజ్ కనిపిస్తుంది నాకు. సో మీ ఇంటెన్షన్స్, మీ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం.
ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. మీ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. Her friends, some of you you are dealing with Taurus earth sign. ఇక్కడ king of sorry queen of సోర్డ్స్ని clarify చేద్దాం. సో మీకు మీరు కూడా ఈ వ్యక్తితో కోపంగా ఉన్నా మీకు ఈ రిలేషన్షిప్ కావాలి, మీరు ఈ రిలేషన్షిప్ గురించి ఏదైనా చేయడానికి సిద్ధపడతారు. బట్ రైట్ నో మీరు కూడా కొంచెం కోపంగా ఉన్నారు. క్వీన్ ఆఫ్ సోర్డ్స్, తను కమ్యూనికేట్ చేస్తున్నా మీరు కమ్యూనికేట్ చేయకపోవడం, మీరు కమ్యూనికేట్ చేస్తే తను కమ్యూనికేట్ చేయకపోవడం, ఒక రకమైన మిస్కమ్యూనికేషన్ అయితే ఉంది మీ ఇద్దరి మధ్య. బట్ మీకు ఒక క్లారిటీ కోసం మీరు ట్రై చేస్తున్నారు. And yes, knight of wands, మీకు తన పట్ల అట్రాక్షన్ ఉంది, ప్యాషన్ ఉంది, బట్ ఒక స్టెబిలిటీ లేదు అని మీరు ఆలోచిస్తున్నారు. అండ్ ఎస్, taurus అంటే మ్యారేజ్, కమిట్మెంట్, స్టెబిలిటీ. సో మీరు ఎక్కువ దీని గురించి ఆలోచిస్తున్నారు. సో నైట్ ఆఫ్ వాండ్స్ని క్లారిఫై చేద్దాం. యా, మీకైతే తనతో మాట్లాడి థింగ్స్ ఫిక్స్ చేయాలని ఉంది, బట్ మీ గాడ్ వస్తుంది. సో మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారో లేదో చూద్దాం. ఏం యాక్షన్ తీసుకుంటారో చూద్దాం. Chariot, three of swords, two of cups and three of pentacles. నేను ఇక్కడ త్రీ ఆఫ్ సోర్డ్స్ని క్లారిఫై చేస్తున్నాను. ఖచ్చితంగా తనైతే చాలా చాలా మిస్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. మేబీ మిమ్మల్ని వదిలినందుకు కూడా చాలా బాధపడుతున్నారు. మేబీ రిలేషన్షిప్లో మేబీ కొంతమందికి తను రీసెంట్గా వాకౌట్ చేసి ఉండొచ్చు, లేదా వెళ్ళిపోయి ఉండొచ్చు. ఒకవేళ మీ రిలేషన్ అయితే, ఒకవేళ మ్యారేజ్ అయ్యి ఉంటే మేబీ మీతో మాట్లాడకుండా ఉంటున్నట్టు ఉండొచ్చు. ఇప్పుడు మాట్లాడకుండా ఒక ఇంట్లో ఉంటున్నారనమాట. ఒకవేళ రిలేషన్షిప్ అనుకోండి, మేబీ వాకౌట్ చేయొచ్చు, మీ నెంబర్ బ్లాక్ చేయొచ్చు. బట్ ఇప్పుడు అది చేసినందుకు మీ పర్సన్ చాలా చాలా సఫర్ అవుతున్నారు ఇక్కడ. ఖచ్చితంగా తను వెరీ సూన్ యాక్షన్ తీసుకుంటారు. Three of pentacles equal give and take ఇవ్వడానికి ఆలోచిస్తున్నారు. అండ్ టూ ఆఫ్ కప్స్, సో ఖచ్చితంగా మీరే తన పర్సన్ అని ఫీల్ అవుతున్నారు. Chariot with eight of wands. మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాన్సర్ అయి ఉండొచ్చు ఇక్కడ. సో ఖచ్చితంగా కమ్యూనికేషన్ అండ్ మీ దగ్గరికి వస్తున్నారు. బట్ చారియట్ ఏంటంటే ఈ రిలేషన్షిప్లో చాలా అబ్స్టికల్స్ ఉన్నాయి, family wise or financial wise. So ఈ అబ్స్టికల్స్ అన్ని ఓవర్కమ్ చేసి రావాలి. సో అందుకే టైం పడుతుంది. సో మీ పర్సన్ అయితే తన తప్పు తను తెలుసుకున్నారు, తను చేసిన తప్పుకు చాలా చాలా బాధపడుతున్నారు, మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. సో వెరీ సూన్ వస్తారు. సో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటో చూద్దాం ఈ రిలేషన్షిప్లో. King of wands. Wow, near future outcome communication. మళ్ళీ మీరిద్దరూ మాట్లాడుకుంటారు, స్టెబిలిటీ గురించి ఆలోచిస్తారు. అండ్ మీ ఇద్దరి మధ్య చాలా అబ్సెషన్ ఉంది, ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది, ఎక్కువ అట్రాక్షన్ ఉంది. ఖచ్చితంగా వెరీ సూన్ కమ్యూనికేషన్ చూస్తున్నాను, వెరీ సూన్ అప్గ్రేడ్ చూస్తున్నాను ఈ రిలేషన్షిప్లో. సో ఇది వరకటికి ఉన్న రిలేషన్ కన్నా కొంచెం అప్గ్రేడ్ అయితే కనిపిస్తుంది నాకు. సో డెవిల్ క్లారిఫై చేద్దాం. మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn అయి ఉండొచ్చు. ఖచ్చితంగా స్టెబిలిటీ గురించి ఆలోచిస్తున్నారు. Nine of pentacles. So universe మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. Okay, five of cups, page of cups and death and the emperor. So ఇక్కడైతే ఖచ్చితంగా ఈగో ఇష్యూస్ ఉన్నాయి. సో రిలేషన్ కావాలనుకుంటే కాంప్రమైజ్ చాలా చాలా అవసరం. And page of cups, yes, me person తిరిగి వస్తున్నారు. ఒక్కొక్కరైతే అపాలజీ కూడా చెప్తారు ఇక్కడ, ఎందుకంటే పేజ్ ఆఫ్ కప్స్ అంటే అపాలజీ ఆర్ కమ్యూనికేషన్. చెప్పినా చెప్పకపోయినా కమ్యూనికేషన్ అయితే వస్తుంది. సో తను చేసిన దానికి చాలా చాలా బాధపడుతున్నారు అండ్ మీరు సఫర్ అవుతున్నారు. సో ఇక్కడ డెత్ అండ్ రీబర్త్ అంటే న్యూ బిగినింగ్స్ మీ చేతిలోనే ఉంది. సో మీరు యాక్సెప్ట్ చేస్తే తను మీ లైఫ్లోకి వస్తారు, లేదంటే లేదు. సో యాక్సెప్ట్ చేస్తారా, యాక్సెప్ట్ చేయరా, డెత్ రీబర్త్ అనేది మీ చేతిలోనే ఉంది. బట్ ఇక్కడ ఒక ఛాన్స్ అయితే నాకు కనిపిస్తుంది. సో తను తిరిగి వస్తున్నారు. సో మీరు ఎలా తీసుకుంటారు అనేది మీ లైఫ్, మీ ఇష్టం. సో ఎనర్జీ ఒరికల్ మెసేజెస్ చూద్దాం. ఇక్కడ చాలా వాటర్ ఎనర్జీ కనిపిస్తుంది. మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు. Show the world the real you, full moon in Aquarius. So yes, me feelings ఏవైతే ఉన్నాయో అవి రాగా చూపించండి, అంతేగాని చేంజ్ చేసి చూపించాల్సిన అవసరం లేదు. మీ ఫీలింగ్స్ని హైడ్ చేయవలసిన అవసరం లేదు.
Don't let your past hold you back. Okay, ఎవరైతే పాస్ట్ గురించి ఎక్కువ ఆలోచిస్తారో, పాస్ట్లోనే ఉండిపోతారో, ఆ పాస్ట్లో ఉండొద్దు, ప్రజెంట్లో ఉండండి. మీరు పాస్ట్లో ఆలోచిస్తే పాస్ట్లోనే ఉండిపోతారు. సో మీరు పాస్ట్లో ఉండిపోతే ప్రజెంట్లో ఏ సిచ్యువేషన్లో చేంజ్ రాదు. And a new romantic cycle begins, new moon in Libra under the deck. ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్ అయితే వస్తుంది మీ రిలేషన్షిప్లో very soon. And communication is key, new moon in Gemini. So communication వస్తుంది, బట్ మీరు ఎలా కమ్యూనికేట్ చేస్తున్నారు అన్నది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో అది గుర్తుపెట్టుకోండి. సో ఇదండి రీడింగ్. మీకు రెజనేట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. అండ్ రెమెడీస్ కూడా కావాలంటే reunion, call manifestation, money manifestation, description బాక్స్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.